Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు ప్రయత్నం అదృష్టం. ఒక గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళ ఇంటి పెరడులోనే కూరలు పండించి వాటిని అమ్మి అన్న తనను తాను పోషించుకుంటూ తన తమ్ముణ్ణి కూడా పోషిస్తూ వచ్చాడు. తమ్ముడు అన్నకు ఏమాత్రము కృతజ్ఞత చూపకపోగా ఏ పనిలోనూ ఏమాత్రము సహాయపడేవాడు కాదు. ఇలా కొంతకాలం గడిచాక ఒకనాడు అన్న, తమ్ముడు, నువ్వు చెయ్యి కాలు కదల్చకుండా కూర్చుంటే నేను నిన్ను ఎంతకాలమని పోషించేది? నీ బరువు మోసుకునేటందుకు నువ్వు కూడా ప్రయత్నం చెయ్యి అన్నాడు. తమ్ముడు అన్న చెప్పేది పట్టించుకోక, అదృష్టం కలిసి రావాలి కానీ ప్రయత్నం వల్ల ఏమవుతుంది? నాకు మనుష్య యత్నంలో ఆవగింజంత నమ్మకం కూడా లేదు. నేను ఎలాంటి ప్రయత్నము చెయ్యను అన్నాడు. ఆ మాటకు అన్నకు చాలా కోపం వచ్చింది. అన్నదమ్ములిద్దరూ వాదించుకున్నారు. అన్న మానవ యత్నం లేంది ఏదీ సాధ్యం కాదన్నాడు. అదృష్టం కలిసి వచ్చినప్పుడు ఏ ప్రయత్నము అవసరం లేదన్నాడు తమ్ముడు. ఎంతకు వాదన తేలక అన్నదమ్ములు ఇద్దరూ రాజుగారి దగ్గరకు వెళ్ళి తీర్పు చెప్పమన్నారు. రాజుగారు ఇద్దరి వాదన విని, ఎవరు చెప్పేది నిజమో నేను తేల్చుకోలేకుండా ఉన్నాను. మంత్రి, నువ్వే వీరికి తీర్పు చెప్పు అన్నాడు. ఈ రాత్రి నాకు గడువు ఇచ్చినట్లయితే రేపు ఉదయం వీరిద్దరి వాదనలో ఏది సరి అయినదో చెప్పగలను అన్నాడు మంత్రి. ఆ రాత్రికి మంత్రి అన్నదమ్ములిద్దరినీ కాళికాదేవి గుడిలో ఖైదు చేయించాడు. ఆలయం లోపల కన్ను పొడుచుకున్న కానరాని అంధకారం. అన్నదమ్ములిద్దరూ చెరొక మూల విచారిస్తూ కూర్చున్నారు. కొంత రాత్రి గడిచాక ఇద్దరికి ఆకలి దహించుకుపోసాగింది. అదృష్టాన్ని మాత్రమే నమ్ముకున్న తమ్ముడు ఆకలిని సహించి కూర్చున్న చోటే ఉండిపోయాడు. కాని ప్రయత్నంలో నమ్మకం గల అన్న బయటికి పోయే మార్గం ఏమైనా దొరుకుతుందేమోనని చీకటిలో తారాడుతూ ఆలయం అంతా తిరగసాగాడు. కొంతసేపు తారాడాక అతని చేతికి ఒక గిన్నె తగిలింది. దాని నుంచి పాయసం వాసన వస్తుంది. అతను దాన్ని రుచి చూసి దేవికి పెట్టిన నైవేద్యం అయి ఉంటుందనుకొని నిశ్చింతగా దాన్ని ఆరగించసాగాడు. అందులో మధ్య మధ్య రాళ్ల లాంటివి వస్తే వాటిని తన తమ్ముడికేసి గిరాటు వేశాడు.
పాయసం అయిపోయింది. అన్న ఆకలి బాధ తీరింది. చేతులు కట్టుకొని కూర్చుని ఏ ప్రయత్నము చేయనందుకు తన తమ్ముడికి ఆకలి బాధ ద్వారా తగిన శాస్తి అయ్యిందనుకుని అన్న సంతోషించాడు. ఈ దెబ్బతో మానవ యత్నం విలువ తమ్ముడికి తెలియవస్తుందని అతను అనుకున్నాడు. మర్నాడు తెల్లవారగానే మంత్రి పంపిన భటులు వచ్చి అన్నదమ్ములను కాళికాదేవి గుడి నుంచి చెర విడిపించి రాజసభకు తీసుకొని పోయారు. మంత్రి వారిని చూసి, పాపం రాత్రంతా ఖైదులో ఉన్నారు, కాలం ఎలా గడిచింది అని అడిగాడు. దేనికైనా మానవయత్నం అవసరమని రాత్రి నిరూపించాను. చీకట్లో తడుముకుంటూ వెళ్ళి నేను పాయసం తిని ఆకలి తీర్చుకొని హాయిగా నిద్రపోయాను అన్నాడు అన్న. మంత్రి తమ్ముడికేసి తిరిగి, నువ్వేం చేశావు అని అడిగాడు. నేను ఏమీ చేయలేదు, ఒక మూల కూర్చున్నాను. కొంతసేపు అయ్యాక మా అన్న నా మీదికి ఏవో రాళ్ళు విసిరాడు. వాటన్నింటినీ జాగ్రత్తగా పోగుచేసి దాచుకున్నాను అన్నాడు తమ్ముడు. ఆ రాళ్ళు ఇప్పుడు నీ దగ్గర ఉన్నాయా? ఏది చూపించు అని మంత్రి అన్నాడు. తమ్ముడు తన బట్ట కొంగున కట్టి బొడ్డులో దోపుకున్న మూట విప్పి చూపించాడు. ఆ రాళ్లన్నీ ఎంతో విలువగల రత్నాలు. చూశారా మహారాజా, వీరిద్దరి వాదము పరిష్కరించటందుకు నేను ఈ పరీక్ష పెట్టాను. అన్న ప్రయత్నానికి దక్కిన ఫలితంతో పోలిస్తే తమ్ముడికి అదృష్టం ఎంత హెచ్చు ఫలితం ఇచ్చిందో చూడండి. అదృష్టం లేకపోబట్టే అన్న తనకు దొరికిన రత్నాలను రాళ్లనుకొని తన తమ్ముడి మీదకు గిరాటు వేశాడు అన్నాడు మంత్రి. ఆ రత్నాలను తమ్ముడే ఉంచుకునే అందుకు రాజు అనుమతించాడు. తర్వాత అన్నదమ్ములు తమ ఇంటికి వెళ్ళిపోయారు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.